దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్. ఈ ల్యాండ్ చొలుపు టోటల్ మొత్తం పన్నెండు ఎకరాలు పామాయిల్ తోట, తార్ రోడ్ ఫేసింగ్. పన్నెండు ఎకరాలు పన్నెండు ఎకరాలు ఎకరాలు పామాయిల్ తోట. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. దయచేసి ఈ ల్యాండ్ చులుపు ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా ఏలూరు సిటీకి దగ్గరలో ఈ ల్యాండ్ ఉంది. పన్నెండు ఎకరాలు తార్ రోడ్డు ఫేసింగు, పామాయిల్ తోట. వీళ్ళకి డబ్బులు అవసరమై ఈ ల్యాండ్ చాలా తక్కువకి ఇస్తున్నారు. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి, నేను మీకు ఫోన్ చేస్తాను. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. శివగారు, good evening sir.
Okay sir, good.
Sir sir మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
ఓకే అండి.
ఈ ల్యాండ్ టోటల్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
ఇది పన్నెండు ఎకరాల ముప్పై ఒక్క సెంట్లు అన్న.
పన్నెండు ఎకరాల ముప్పై ఒక్క సెంటు ఒకటే బిట్టా లేదా విడివిడిగా ఉందా ఈ ల్యాండ్?
లేదు సార్, ఏకబిట్టు సార్.
ఈ పన్నెండు ఎకరాల ముప్పై ఒక్క సెంటు ఒకటే బిట్టు.
ఏకబిట్టు.
ఓకే సార్, ఈ ల్యాండ్లో వచ్చేలోపు ఏమేం పంటలు వేసి వేసి ఉన్నారు ప్రజెంట్ ఇప్పుడు?
ప్రజెంట్ పామాయిల్ అండి.
ఈ పన్నెండు ఎకరాల ముప్పై ఒక్క సెంటు పామాయిల్ వేస్తున్నారా?
పామాయిల్ వేసే ఉన్నా.
మొత్తం పామాయిల్ వేస్తున్నారు.
అవును సార్, అది ఇది ఓన్లీ ట్వెల్వ్ ఇయర్స్ దాని ఏజ్ కూడా.
ఓకే, ఈ పామాయిల్ వేసి పన్నెండు సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
ఓకే, ఈ ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగా మట్టి రోడ్ ఫేసింగా?
తార్ రోడ్ ఫేసింగ్ అండి.
Tar road facing. ఈ ఈ ఈ పన్నెండు ఎకరాల ఇరవై ఒక్క సెంట్ ల్యాండ్లో ఎన్ని బోర్లు ఉన్నాయి?
రెండు సార్.
రెండు బోర్లు. ఒక్కొక్క బోరు ఎన్ని ఇంచుల వాటర్ వస్తుంది?
త్రీ అండి.
ఒక్కొక్క బోరు మూడు ఇంచుల వాటర్ వస్తుంది.
టూ అండ్ హాఫ్. అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఈ రెండు బోర్లు రన్నింగ్ ఉన్నాయా?
ఓ, రెండు రెండు రన్నింగ్ అండి సార్.
రెండు బోర్లు రన్నింగ్లో ఉన్నాయి. ఈ ల్యాండ్లో కరెంట్ ఉందా?
ఉంది సార్.
బోర్ ఉందా? రెండు బోర్.
ఉంది సార్, రెండు.
ఓకే, రెండు బోర్లు. ట్రాన్స్ఫార్మర్ ఉంది కదా?
ఉంది సార్.
ట్రాన్స్ఫార్మర్ ఉంది. నేల సాయిలు రెడ్ సాయిలా బ్లాక్ సాయిల్ ఇది?
సాయిల్ రెడ్ నేల రెడ్ రెడ్ రెడ్డా బ్లాకా?
ఇది శాండ్ రెడ్ అండి ఇది.
ఫుల్ రెడ్డా లేకపోతే రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుందా?
అంటే సార్ ఇది ఇసుక టైపు ఉన్న నేలలు ఉంటాయి కదండి,
అవును, ఇసుక టైప్. అవును.
ఆ- ఆ నేల సార్.
ఓకే ఓకే. సో వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
లేదు సార్.
ఓకే, ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉందా?
ఆ, ఉంది సార్.
ఓకే, ఈ ల్యాండ్ ఈ ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగ్, చుట్టూ ఫెన్సింగ్ కూడా ఉంది.
అంటే ప్లస్ దీనికి ఉత్తరం సైడ్ కూడా మట్టి రోడ్డు ఉంటుందండి.
ఆహా, ఒకవైపు తార్ రోడ్డు ఉంది, ఉత్తరం ఉత్తరం వైపు మట్టి రోడ్డు ఉంది.
మట్టి రోడ్డు ఉంది. ఇదేమో పడమర ఫేసింగ్ తోట, ఉత్తర ఫేసింగ్ మట్టి రోడ్డు.
మట్టి రోడ్డు, వెరీ గుడ్. సో ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ కూడా ఉందా?
దీనికి ఈశాన్యం మూలేమో చెరువు ఉంటుంది సార్.
ఈశాన్యం మూలం చెరువు. ఏ ఆ చెరువు ఎక్కడ చెరువు అది?
చెరువు అది ఒక ఈ ఊరికిను నలకన్నూరుగూడెం అంటే ఒక రెండు గ్రామాలకి మయాన.
ఆ చెరువు ఆ చెరువు పేరేంటి?
ఈ గిరమ్మ చెరువు ఏదో ఉందండి సార్.
ఏం పేరండి?
గిరమ్మ చెరువు అంటారు.
అర్థం కాల, సారీ, మళ్ళీ చెప్పండి.
గిరమ్మ చెరువు అంటారు.
గిన్నమ్మ చెరువు. ఓకే ఓకే సార్, నేనేమన్నా అంటే ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉందని అంటున్నా సార్.
అవును సార్, అవును సార్, ఉంది సార్.
ఫెన్సింగ్ ఉంది. ఓకే, లోపల ఏమన్నా రూములు ఉన్నాయా? వాచ్మెన్ ఉండటానికి, ఓనర్ ఉండటానికి రూములు ఏమైనా ఉన్నాయా?
ప్రజెంట్ అంటే వాళ్ళ ఫ్యామిలీ సైడ్ ఉంటున్నారు సార్. ఒక ఈ వాయువ్యం మూల ఒక సెట్ చేసుకుని ఉంటున్నారు.
అంటే ఈ ల్యాండ్ లోనే వాయం మూలగన ఒక అంటే రేకుల షెడ్డా లేకపోతే బిల్డింగా?
ఆ, రేకుల సెట్ సార్.
ఓకే, రేకుల షెడ్ అంటే ఈ ల్యాండ్ ఓనరే ఉంటున్నారు.
ఆ, అవును సార్, వాళ్ళ తాలూకా.
ఓకే, చిన్న రూమా లేకపోతే పెద్ద పెద్ద రూమా?
ఓ రెండు గదులు అండి.
ఒక రెండు గదులు.
Family.
Okay, very good sir. ఇప్పుడు టోటల్ గా వీళ్ళు ల్యాండ్ వీళ్ళు కొన్నారా లేకపోతే వీళ్ళు పిత్రాజితం ల్యాండా?
వీళ్ళు కొని ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది సార్.
వీళ్ళు ల్యాండ్ కొని పదిహేను సంవత్సరాలు అవుతుంది.
అవును సార్, అవును సార్.
ఓకే, ఈ ల్యాండ్ కొని పది అంటే ఇప్పుడు ఈ ల్యాండ్ పాస్ పుస్తకాలు డాక్యుమెంట్ అంతా బాగుందా?
అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి సార్.
పాస్ పుస్తకాలు ఉన్నాయా?
అవును సార్, అవును సార్, అవును sir.
ఆన్లైన్ ఎక్కువ ఉందా? Okay, very good sir. ఇప్పుడు టోటల్గా ఈ ల్యాండ్ మనకి ఏ జిల్లా వస్తుంది?
ఇది ఏలూరు జిల్లా సార్.
ఏలూరు జిల్లా. ఏ మండలం కింద వస్తుంది ఈ ల్యాండ్?
కోట మండలం అండి.
ఏ మండలం అండి?
కామవరపు కోట మండలం.
కామవరప పాడు మండలం,
కామవరపు కోట.
కోమవరప కోట మండలం.
అవును సార్.
ఏ విలేజ్ కింద వస్తుంది?
ఇది ఉప్పలపాడు విలేజ్ అండి.
ఉప్పలపాడు విలేజ్.
అవునండి.
ఓకే సార్, ఇప్పుడు ఈ ఈ ఏలూరు నుండి ఈ ల్యాండ్కి ఎంత దూరం వస్తుంది? ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
ఏలూరు ఏలూరు నుంచి ఫార్టీ ఫైవ్ అండి.
నలభై ఐదు కిలోమీటర్లు.
అవును సార్.
ఓకే, మండలా మండలానికి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
ఇటు జా- ఒక ఫోర్ కిలోమీటర్స్.
మండలానికి ఈ ల్యాండ్కి ఫోర్ కేఎం వస్తుంది, నాలుగు కిలోమీటర్లు.
అవును అవును సార్.
ఇప్పుడు మీరు ఈ ల్యాండ్ తార్ రోడ్డు అన్నారు కదా, ఈ ఏ రోడ్డు ఎటు వెళ్తుంది?
అవును సార్.
ఈ రోడ్డు, ఈ tar road
Jangareddygudem ఇటు ఏలూరు road.
okay, Jangareddygudem to Eluru road.
ఆ, పక్కనే ఒక సిక్స్ కిలోమీటర్ డిఫరెన్స్ లో దీనికి గ్రీన్ ఫీల్డ్ కూడా ఉంది సార్.
గ్రీన్ ఫీల్డ్ కూడా ఉంది.
Okay.
Okay, very good. ఇప్పుడు వీళ్ళు పామాయిల్ వీళ్ళు అమ్మడము సేల్ చేస్తున్నారా? ఎంత వస్తుంది సంవత్సరానికి ఆదాయం ఈ పామాయిల్ దీని మీద?
వీళ్ళు మినిమం వెళ్ళలేదండి, ఎయిటీన్ ట్వంటీ వరకు దాన్ని ఇరవై టన్నుల వరకు నరుకుతున్నారంట అది.
సంవత్సరానికి ఇరవై టన్నుల వరకు వస్తాయి.
అవును సార్.
అంటే ఒక ఎకరానికి ఈ పన్నెండు ఎకరాలు ఇరవై సెంటికా?
అవును సార్, అవును సార్.
నేను మీరు అవునవును అంటున్నారు, నేను చెప్పింది మీకు అర్థం కావట్లా. పన్నెండు ఎకరాలక ఒక ఎకరానికి ఇరవై టన్నులు వచ్చేది?
టోటల్గా సార్.
టోటల్ గా ఈ పన్నెండు ఎకరాల ఇరవై ఒక సెంటుకి సంవత్సరానికి ఇరవై టన్నులు పామాయిల్ వెళ్తుంది.
అవును సార్, అవును సార్.
అంతేనా?
అవును సార్.
ఓకే. ఒక ఎకరం ఈ land, okay sorry one second, ఈ ల్యాండ్ ఓనర్ ఎంతమంది దీనికి?
దీనికి ఫోర్ మెంబర్స్ సార్.
అప్పుడు ఈ ఫోర్ మెంబర్స్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ, బయట బయట వాళ్ళ?
మొత్తం ఫ్యామిలీ వాళ్ళే.
మొత్తం ఫ్యామిలీ వాళ్ళే.
ఫ్యామిలీ వాళ్ళు.
ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు ఫైనల్ గా?
ఒక ఎకరం అయితే one crore ten lakhs sir.
ఒక ఎకరం ఎంత?
ఒక కోటి పది లక్షలు చెప్తున్నారు సార్.
ఒక ఎకరం ఒక కోటి పది లక్షలు చెప్తున్నారు. ఆ
సైడ్ బై సైడ్ ఉన్నాయేమో త్రీ వరకు ఉన్నాయి సార్.
అర్థం కాల.
పక్కన ల్యాండ్స్ అయితే మూడు కోట్ల వరకు ఉన్నాయి. ఇవి ఏంటంటే ఏకబిట్టి మీద ట్వెల్వ్ ఏకర్స్ మీద ఈ ఒక కోటి అరవై పది లక్షలు చెప్తున్నారు సార్.
అచ్చా అచ్చా. మామూలుగా పక్కన అయితే మటుకు ఎకరం మూడు కోట్ల రూపాయలు ఉంది ఒక ఎకరం వచ్చి.
ఆ, వా-
సో టోటల్ గా ఇది పన్నెండు, ఇది పెద్ద బిట్టు కాబట్టి ఒక ఎకరం కోటి పది లక్షల రూపాయలు చెప్తున్నారు.
అవును సార్, అవును సార్.
అంతేనా?
అవును sir.
Okay, thank you Shiva గారు, thank you very much.
Okay sir.
మీరు ఈ వీడియో చూసేందుకు thank you అండి. ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి.